సాధారణంగా విద్యార్థులంతా మార్కులు, ర్యాంకుల వేటలో పడి అలసిపోతారు. కానీ ఈ విద్యార్థి మాత్రం మనసుకు నచ్చిన పెయింటింగ్ ని నమ్ముకున్నాడు. 5వ తరగతిలో ప్రవేశ పరీక్ష రాసి ఫైన్ ఆర్ట్స్ స్కూల్లో చేరాడు. అక్కడ సృజనాత్మకతకు పదును పెడుతూ అన్నింట్లో ఆరితేరాడు. తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ 2047లో అద్భుతమైన పెయింటింగులు వేసి అందరి దృష్టిని ఆకర్షించాడు. చిత్రలేఖనంపై తన ఇష్టాన్ని మనతో పంచుకున్నాడిలా.
తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ 2047లో సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల విద్యార్థులు తమ ప్రతిభ చాటేందుకు ప్రత్యేక స్టాల్స్ ఏర్పాటు చేశారు. వారిలో రంగురంగుల చిత్రాలు వేస్తూ సందర్శకుల దృష్టిని ఆకర్షించాడు యువకుడు. క్షణాల్లోనే బొమ్మలు గీస్తూ ఆశ్చర్యపరచడమే కాదు, అంతర్జాతీయ స్థాయికి ఎదుగుతావంటూ ప్రముఖుల ప్రశంసలందుకున్నాడు.
సోషల్ వెల్ఫేర్ స్కూల్లో చదువుకుంటున్నాను. చదువుతో పాటు నాకు ఫైన్ ఆర్ట్స్ కూడా వేయాలని ఇంట్రెస్ట్ వచ్చింది. అప్పుడు నేను ఫైన్ ఆర్ట్స్ స్కూల్కు 6thలో అడ్మిషన్ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసిన. అప్పుడు సీట్ వచ్చింది. సీట్ వచ్చినాక ఇప్పుడు 9th చదువుతున్నా. ఫైన్ ఆర్ట్స్ స్కూల్లో అన్నీ నేర్పిస్తారు. గిటార్, వాయిలిన్ అన్ని డిపార్ట్మెంట్స్ ఉంటాయి. నేను దానిలో పెయింటింగ్ అండ్ డ్రాయింగ్ తీసుకున్నాను. చిన్న బేసిక్ స్కిల్స్ నుంచి అన్నీ నేర్పిస్తారు.
ఫైన్ ఆర్ట్స్పై ఆసక్తితో పెయింటింగ్, డ్రాయింగ్ నేర్చుకున్నానని చెబుతోన్న ఈ యువ చిత్రకారుడు భగవేందర్ నాగర్ కర్నూలు జిల్లా ఎత్తం గ్రామం. రాజు, అనిత దంపతుల చిన్న కుమారుడు. వీరికి ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కుమారుడి కళాభిరుచిని గుర్తించి ప్రోత్సహించారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఘట్కేసర్లోని సాంఘిక సంక్షేమ గురుకుల ఫైన్ ఆర్ట్స్ పాఠశాలలో చేర్చారు. అక్కడ ప్రతిభకు పదును పెడుతూ జీవం ఉట్టిపడేలా చిత్రాల్ని గీయడం ప్రారంభించాడు. 9వ తరగతి చదువుతున్న భగవేందర్కు ప్రకృతి దృశ్యాలు, జంతువుల పెయింటింగ్ వేయడమంటే ఎంతో ఆసక్తి. బొమ్మలు గీయడమే కాదు, ఎదురుగా ఉన్న వ్యక్తి ముఖ కవళికల్ని, భావాల్ని యథాతథంగా కాగితంపై దించేస్తాడు. తన చిత్రాలు, కెమెరా ఫోటోలు పక్కపక్కన పెడితే తేడా గుర్తించడం కొంచెం కష్టమే.
నేచర్ పెయింటింగ్స్, ఎనిమల్స్వి, ల్యాండ్స్కేప్ ఇంకా చాలా వేసాను. అంటే చేతితో వేస్తే మనం డిజిటల్ పెయింట్ వేసే కన్నా మన చేతితో వేస్తేనే మనకు సంస్కృతి అంటే మనస్ఫూర్తి ఉంటుంది కదా, అట్లా మంచిగా అనిపిస్తుంది. మన చేతితో వేసినంత మంచిగా మన డిజిటల్ పెయింటింగ్తో ఉంటే మనకు మంచిగా అనిపించదు, సాటిస్ఫాక్షన్ ఉండదు.
ఉపాధ్యాయుల సలహాలు, సూచనలతోనే వివిధ రకాల బొమ్మలు వేయడం నేర్చుకున్నట్లు చెబుతున్నాడు భగవేందర్. తన కళతో అంతర్జాతీయ వేదికలపై ప్రశంసలు అందుకోవడంతో పాటు భారతీయ చిత్రకళారంగంలో ఉన్నత శిఖరాలను అధిరోహించడమే లక్ష్యమంటున్నాడు.
నాకు ఇష్టమైన చిత్రపటం ఇదే. ఇది 1.5 hour వేసాను. అదే మా మేడం ఇంకా మంచిగానే అట్లే అట్లా మంచిగా స్కిల్స్ ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలి అని ఇంకా మంచిగా ఇట్లా చెప్పింది. అది ఇంతవరకు నాకు మంచిగా అనిపించింది. అంటే పెద్ద పెద్దవి ఇంకా అంటే ఇట్లా డెవలప్మెంట్స్ అయ్యేవి, నేచర్ పెయింటింగ్స్ వల్ల మంచి అన్నీ ఒకతోన కూడా కానీ మంచిగా రియలిస్టిక్గా ఇప్పుడు పోర్ట్రేట్స్ వాళ్ళని చూసుకుంటూ వేయడం అట్లా వేస్తే నేను పెద్దగా.
తమ విద్యార్థి వేసిన చిత్రాలు చూసి చాలా సంతోషంగా ఉందన్నారు ఉపాధ్యాయురాలు కిరణ్మయి. భగవేందర్ గీసిన చిత్రాలలో ఉన్న స్పష్టత, ఫోటోలాంటి జీవం అతడి కష్టానికి, గురువుల సలహాలు, మార్గదర్శకత్వానికి నిదర్శనమని ఆమె తెలిపారు.
ఒక ఆర్టిస్ట్ ఎవరైనా కూడా వాళ్ళ స్టూడెంట్ ఉన్నారు అంటే ఆ స్టూడెంట్ వేసేదాన్ని వాళ్ళ గురువు కూడా మనకు అక్కడ కనబడతారు. ఇప్పుడు నేను వీళ్ళతో వేయిస్తూ ఉంటాను, మా స్టూడెంట్స్తో వేయించిన ఆ పెయింటింగ్స్, ఆ వర్క్స్ చూస్తూ ఉంటే నేను వేసినట్టుగానే ఉంటుంది. బయట వాళ్ళు చూసినా మీరే వేస్తున్నారు అన్నట్టుగా. అంటే మన ఆలోచనలు మన ఇవి ఆ పిల్లల్లో కనబడతాయి సార్. అది చాలా తృప్తిగా ఉంటుంది, అసలు అది చెప్పలేము ఇంకా.
భగవేందర్ వేసిన చిత్రాలను చూసి చాలా ఆనందం కలిగిందని టీజీఐఐసి చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి అన్నారు. నిమిషాల్లో బాలుడు గీసిన తన చిత్రపటాన్ని చూసి డీజేపీ శివధర్ రెడ్డి సంతోషం వ్యక్తం చేశారు. 9వ తరగతిలోనే ఇంతటి ప్రతిభ ప్రదర్శిస్తున్న భగవేందర్ భవిష్యత్తులో ఉన్నత స్థాయిలోకి వెళతారని కొనియాడారు.
ఏ స్కిల్ అయినా ఉండని 6th class నుంచే 10th వరకు మరి వీళ్ళు ఫైండ్ అవుట్ చేసి వాళ్ళకు సరైన శిక్షణ ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. మరి ఈ పిల్లాడి భవిష్యత్తు నేను అనుకుంటా ఇంటర్నేషనల్ వెళ్ళిపోతాడు, మన స్టేట్ కాదు ఇంటర్నేషనల్లోనే వెళ్ళే అంత టాలెంట్ ఉంది. మరి ఏదున్నా కానీ మా వంతు కూడా కృషి మీకు అందిస్తాం. ఎల్లవేళలా ఏదున్నా ఎప్పుడైనా మాకు కూడా సందర్శిస్తే, మాకు కూడా ఏదైనా చెప్తే మా వంతు కృషి చేసి ఇలాంటి వాళ్ళకి ఎంకరేజ్ ఇస్తే తెలంగాణ రాష్ట్రం ఇప్పుడు మనం ఓన్లీ పారిశ్రామికవేత్తల మీదనే అని అనుకుంటాం, కాదు. ఇది గ్లోబల్ సమ్మిట్ అనేది ఒక పారిశ్రామికంగా కాదు, అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి అభివృద్ధి చేయడానికే ఈ సమ్మిట్ పెట్టడం జరిగింది. అందులో ఇది ఒక కళ.
ఈ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి స్కూల్స్లలో, హాస్టల్స్లో ఉన్నటువంటి కొంతమంది విద్యార్థులు, వాళ్ళకి అద్భుతమైన టాలెంట్ ఉంది, అద్భుతమైన ప్రతిభ ఉంది. వాళ్ళలో ఈ అబ్బాయి భగవేందర్ చూస్తుంటే ఆయన వేరే ఎన్ఎస్సి చిత్ర పటాలు కూడా చూసినాను, పెయింటింగ్స్ కూడా చూసినాను, చాలా బాగున్నాయి. ఇది మామూలుగా ఒక టీనేజ్ పిల్లగాడు వేసినట్టు లేవు అవి. వాళ్ళు చాలా ప్రతిభ ఉన్నోళ్ళు, చాలా ఎక్కువ ఏమంటారు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు, ఉన్న వాళ్ళు వేసినట్టుంది. కానీ ఏదో ఒక టీనేజ్లో ఉన్న పిల్లగాడు వేసినట్టు లేదు. సో I think చాలా బ్రహ్మాండమైన భవిష్యత్తు ఉంది ఈ భాగవేందర్కి. తర్వాత తెలంగాణలో ఎంత మంచి కళాకారులు ఉన్నారని చెప్పడానికి ఫ్యూచర్లో ఒక మంచి ఐకన్గా నిలబడుతున్నాను అనుకుంటున్నాను. So congratulations.
నిరుపేద కుటుంబంలో జన్మించిన ప్రతిభను నమ్ముకుని తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకునేందుకు కష్టపడుతున్న భగవేందర్ భవిష్యత్తులో గొప్ప కళాకారుడు కావాలని మనము కోరుకుందాం.